Power star Pawan Kalyan తను నటించే సినిమాల్లోనే కాదు, ఆయన ప్రసంగించే మీటింగుల్లోనూ హీరోనే. అప్పుడప్పుడు మాత్రమే పవన్ మీటింగుల్లో మాట్లాడే మాటలు ఓ రేంజ్లో ఉంటాయి. ఇన్ఫాక్ట్ మామూలు పంచులు కావవి. ఎప్పుడూ సినిమా ఫంక్షన్లు, పొలిటికల్ మీటింగులేనా, పవర్ స్టార్ పంచులు ఇంకెక్కడా పేలవా అంటూ నిరాశపడే వాళ్ళందరికీ ఓ గుడ్ న్యూస్. జనసేన అధ్యక్షుడు PawanKalyan ఈసారి ఓ డిఫరెంట్ ట్రెండ్ సెట్ చేయబోతున్నాడు. Boston లోని Harvard Kennedy School, Harvard Business స్కూల్లో జరిగే ఇండియా కాన్ఫరెన్స్ 2017 వేదిక మీద పవన్ పంచులు పేలవచ్చని సమాచారం. ఫిబ్రవరి 11, 12 తేదీల్లో జరిగే ఈ ఈవెంట్ నిర్వాహకుల నుంచి పవన్కి స్పెషల్ ఇన్విటేషన్ వచ్చినట్టు సోషల్ మీడియాలో వార్తలున్నాయి. అయితే పవర్ స్టార్ టూర్ మీద కానీ అక్కడ మాట్లాడే అంశం మీద కానీ క్లారిటీ లేదు. ఇప్పటి వరకు ఈ డయాస్ మీద గెస్ట్ లెక్చర్ ఇచ్చిన ఒకే ఒక Telugu personality TV9 CEO Ravi Prakash మాత్రమే. మరి ఫిబ్రవరిలో అంటే రేపటి రోజున పవర్ స్టార్ ఇచ్చే స్పీచ్ కోసం పవర్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే కాటమరాయుడు షూటింగ్ కీలక దశలో ఉన్న పవన్ ఈ ఈవెంట్ కోసం తన స్కెడ్యూల్ని ఎలా మార్చబోతున్నారో చూడాలి.